హాయ్ ఫ్రెండ్స్, మనం డ్రైవింగ్ సీట్ కాడ కూర్చుని స్టీరింగు, క్లచ్చు, అలాగే బ్రేకు, ఎక్సలేటరు, గేరు వేస్తామండి. అలాగే బండి కింద ఎన్ని పార్ట్లు ఉన్నాయి, ఎన్ని సామాన్లు ఉన్నాయి, ఏ ఏ ఏ పార్ట్ ఏ దేనికి సంబంధించింది ఉంటుంది అన్నది బండి కింద చూస్తే వివరంగా తెలుస్తుందండి. అవన్నీ పూర్తిగా తెలిసిన తర్వాత డ్రైవింగ్ కాడ టీరింగ్ దగ్గర కూర్చుంటే వాళ్ళకి అనుభవం అన్నది కొంచెం తెలుస్తుందండి. అలా కాకుండా ఏదో క్లీనర్ కింద ఓ నెల 2 నెలలు కూర్చోవడం, బండి తీసేయడం అన్నది ప్రతి ఒక్కరికి తెలీదు ఫ్రెండ్స్. పూర్తిగా అవగాహన, బుర్ర, స్టడీ, మోటార్ ఫీడ్ అంటే ముందు గేర్ బాక్స్ కాంచి హౌజింగ్ కాంచి మొత్తం గేర్ బాక్సు మొత్తం ప్రతిదీ కూడా తెలుసుకుంటే డ్రైవింగ్ ఈజీగా నేర్చుకోవచ్చు ఫ్రెండ్స్. అంటే రేపు పొద్దున్న ఏదైనా కంప్లైంట్ వస్తే కనుక వెంటనే చేసుకునే అవగాహన ఉంటుంది అన్నమాట అండి. అందుకని ప్రతి పార్ట్ కూడా మనం తెలుసుకోవడం చాలా మంచిది. మన కడుపులో ఎన్ని పేగులు ఉన్నాయో దీనికి అలాగే ఉంటాయండి బండికి కూడా. ఇంత పెద్ద లారీ నడుపుతున్నామంటే చూడండి ఫ్రెండ్స్, ఈ హౌజింగ్కి ఈ సెంటర్ జాయింటు ఇంత పెద్ద బండిని లాగితే చూడండి ఫ్రెండ్స్, ఈ సెంటర్ జాయింట్ చూడండి ఎంత ఉందో. ఈ క్రాస్ ఇంత బండిని నడుపుతుందంటే చాలా గ్రేట్ కదండి. తెలిసిన వారు నాకు కామెంట్లో మెసేజ్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ రిక్వెస్ట్, మరిన్ని వీడియోలు మీకు ఎప్పటికప్పుడు పెడతాను ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలి.